హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, ఫ్రంట్ వచ్చి princess cutting with shape belt వస్తుంది. హుక్స్ పట్టి మధ్య కూడా గ్యాప్ అనేది రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్ చేయండి, అన్న స్క్రీన్లో ఇస్తాను. అలానే చూడండి, లోపల మొత్తం కూడా మనకి షేప్ బెల్ట్, సైడ్ జాయింట్ మొత్తం అంతా కూడా లోడింగ్ పద్ధతిలో స్టిచ్చింగ్ ఉంటుంది. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈజీ పద్ధతిలో అనేది చూద్దాం ఈరోజు వీడియోలో. ఇలా మెయిన్ పీస్ అనేది మంచి వైపు ఇలా పెట్టేసుకోండి, దానిపైన లైనింగ్ పెట్టుకోండి. నేనైతే ఇక్కడ రివర్స్ చేసేస్తున్నాను, ఎందుకంటే కొత్త వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేయాలి కదా నెక్ మోడల్స్ అనేది, వాళ్ళ కోసం అయితే ఇలా చూపిస్తున్నాను. చుట్టూ మెయిన్ పీస్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని కదలకుండా ఇలా పిన్స్ పెట్టేసుకోండి. ఇలా పిన్ పెట్టుకుని ఇలాంటి మోడల్స్ రివర్స్ చేసుకున్నారంటే ఎలాంటి వాళ్ళైనా కొత్త వారైనా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. ఇప్పుడు పాదం ఖర్చు ఉండేలాగా ఇలా చుట్టూ కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండాలి. ఇలా కార్నర్కి వచ్చిన దగ్గర మాత్రం మనము ఇలా మూల అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ చేసుకుని మనం నీడిల్ అనేది కార్నర్లో కరెక్ట్గా దింపుకుని మళ్ళీ ఇటు సైడ్కి తిప్పుకుని స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి ఈ కార్నర్స్ అనేది చాలా నీట్గా వస్తాయండి. కొత్త వారైతే ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ మూల కూడా కరెక్ట్గా ఇలా నీడిల్ దింపుకుని మళ్ళీ మన వైపుకి తిప్పుకొని అదే పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. మీరు పలకల మెడ అయినా సరే, ఇలాగ స్టార్ నెక్స్ అయినా ఏదైనా ఇలాగ స్టిచ్ చేసుకున్నారంటే మీకు మూలలు అనేది పర్ఫెక్ట్గా తిరుగుతాయి, ఎక్కువ తక్కువ అనేది రాదు, చాలా నీట్గా వస్తాయి. చివరి వరకు కూడా ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు లోపల పీస్ అనేది మనం లైనింగ్ వరకు మాత్రం ఇలా కట్ చేసుకోవాలి. లోపలికి వెళ్ళకుండా నీట్గా లైనింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు కట్ చేసుకోండి. మనకి నెక్ పార్ట్ కూడా యూజ్ అవుతుంది హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడానికి. అలానే కార్నర్స్ చూడండి, నేను చూపిస్తున్నట్టు చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. కార్నర్లో మాత్రం కంపల్సరీ మనం వేసిన కుట్టు చివరి వరకు కూడా ఇలాగ టక్ ఇచ్చేసుకోండి. అప్పుడే మనకి మూలలు అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. అర్థమైంది కదా? ఇలా దగ్గర దగ్గరగా ఇచ్చుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి ఇలా తీసుకొని గోరుతో రఫ్ చేసుకున్నారనుకోండి, మనకి నెక్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లో కరెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ పైన ఖర్చు అనేది లైనింగ్ వైపుకే ఉండేలా చూసుకొని దానిపైన చివరి కుట్టు పడేలాగా లైనింగ్ పైన ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి నేను చూపిస్తున్నట్టు. కార్నర్కి వచ్చిన దగ్గర కూడా నీడిల్ అనేది నిదానంగా ఇలా స్టిచ్ వేసుకుంటూ ఇలా దింపుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా పైకి తీసుకున్నాము అంటే మనకి నెక్ అనేది చాలా నీట్గా వస్తుంది. లైనింగ్ అనేది బయటికి రాదండి, చాలా నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల ఫినిషింగ్ కూడా చాలా నీట్గా స్టిఫ్గా అనిపిస్తుంది మనకి స్టిచ్ వేసుకోవడం వల్ల. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు పైనుంచి మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది చివరి వేసుకోకండి, పాదం ఖర్చు గ్యాప్లో నేను చూపిస్తున్నట్టు వేసుకోండి. ఈ గ్యాప్ ఇవ్వడం వల్ల మనకి నెక్ మోడల్ అనేది పైకి తేలినట్టు లేకుండా చాలా నీట్గా వస్తుంది. ఈ కార్నర్స్లో కూడా సేమ్ అదేవిధంగా నీడిల్స్ దింపుతూ ఇలాగ చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. చాలా స్లోగా నిదానంగా పాదం ఖర్చు గ్యాప్లో వేసుకోండి, చాలా నీట్గా వస్తుంది మోడల్ అనేది. చూసారా, రెడీ అయిపోయింది. ఇలా పాదం ఖర్చు గ్యాప్లోనే వేసుకోండి, అప్పుడు మనకి నెక్ అనేది పైకి లేచినట్టు లేకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు హెమ్మింగ్ చేసుకోవాలన్నా కూడా మన ఛానల్లో స్టార్ నెక్ హెమ్మింగ్ పైపింగ్ ఎలా చేయాలనేది ఉంది, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఇప్పుడు చుట్టూ మెయిన్ పీస్ లైనింగ్ జాయిన్ చేసి పెట్టుకున్నాను కదా, ఇక్కడ మనం డాట్ ఉంది కదా, డాట్ అనేది ఆల్రెడీ మార్కింగ్ చేశానండి. కటింగ్లో మార్కింగ్ చేసేసుకున్నామంటే స్టిచ్చింగ్లో ఇలా ఈజీగా ఉంటుంది మనకి. ఎలా అయితే మార్కింగ్ చేసామో అలా స్టిచ్ వేసేసుకోండి.
నేను కటింగ్లో ఆల్రెడీ రన్నర్తో ఎలా రఫ్ చేసుకోవాలనేది కూడా చూపించాను. దానివల్ల మనకి మార్కింగ్ అనేది చూసారా సేమ్ పడిపోతుంది, ఎక్కువ తక్కువ అనేది ఉండదు పక్క దానికి కూడా. ఇలా మనం మార్కింగ్ చేసుకున్నాము అంటే కటింగ్లోనే స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ అవుతుంది. ఒకవేళ కటింగ్ చూడకపోతే చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇటు సైడ్ డాట్ కూడా ఇలానే వేసేసుకోండి. ఇలా 2 డాట్స్ వేసుకున్న తర్వాత మనము హెమ్మింగ్ పట్టి కానీ పైపింగ్ కానీ చేసుకుంటే మనకి ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ హెమ్మింగ్ పట్టి వేస్తున్నాను. దీనికోసం అయితే ఇలా 1.5 వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీస్ తీసుకోండి. నేనైతే ఇక్కడ 2 తీసుకున్నాను, క్లాత్ సరిపోలేదని. దీన్ని ఇలా జాయింట్ చేసుకుని ఒక పాదం ఖర్చు అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు ఈ కుట్టు అనేది పై వైపుకు ఉండేలా పెట్టుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు పాదం ఖర్చు ఉండేలాగా చివరి నుంచి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ కూడా మనం సైడ్ జాయింట్ వైపు పెట్టేసుకోవాలి. అలా పెట్టుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా అనిపిస్తుంది. ఇది ఇటు సైడ్కి మన వైపుకి ఇలా పెట్టుకుని చివరి వరకు కూడా స్టిచ్ వేసేసుకోండి. అదే పాదం ఖర్చు ఉండాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఒకసారి పైకి తీసుకుని గోరుతో రఫ్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిపైనే చివర కుట్టు పడేలాగా లైనింగ్ పైనే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. చివరి వరకు కూడా లైనింగ్ పైనే ఉండాలి స్టిచ్ అనేది. ఇప్పుడు లోపల సైడ్కి తిప్పుకుని మనం హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా స్టిచ్ వేసేసుకుని ఇలా లోపల పెట్టుకుని హెమ్మింగ్ చేసేసుకోండి. మీరు ఇక్కడ స్టిచ్ వేసేసుకోవాలన్నా పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవచ్చు, కానీ హెమ్మింగ్ చేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది మనకి బ్యాక్ పార్ట్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు కూడా మనము ఫస్ట్ ఇలాగ షేప్ బెల్ట్లు అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అంటే మనం ఇక్కడ హుక్స్ పట్టి వైపు కానీ మార్కింగ్ చేస్తాం కదా కటింగ్లో, అవి రెండు ఇలా ఎదురు బెదురు వచ్చేలా చూసుకొని చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని జాయింట్ చేసి పెట్టుకోండి. నేనైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు లోడింగ్ పద్ధతిలో చేస్తాను కాబట్టి ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని కూడా కరెక్ట్గా ఇలా వచ్చేలాగా చూసి రెడీ చేసి పెట్టుకోండి. ఇలా డబల్ తీసుకోవడం వల్ల మనకి స్టిఫ్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ప్రిన్సెస్ కటింగ్కి సైడ్ పీస్ ఉంటుంది కదా, దీన్ని కూడా కరెక్ట్గా ఇలా లైనింగ్ పైన పెట్టేసుకుని మెయిన్ పీస్ అనేది చూడండి లోపల సైడ్ పెడుతున్నాను లైనింగ్, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా జాయింట్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా రావాలి. మనం టక్ ఇచ్చినవి అన్నీ కూడా ఒకవైపు ఉన్నాయా లేదా చూసుకొని జాయింట్ చేసుకోండి. మీరు గమ్తో అయినా కూడా జాయింట్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది నెక్ పార్ట్ కదా మనకి, ఈ నెక్ కూడా కరెక్ట్గా ఇలా ఎదురు బెదురు వచ్చినాయా లేదా ఫస్టే చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని మంచి వైపు అనేది పెట్టుకున్నాను లైనింగ్, పై వైపు పెట్టుకొని రివర్స్ చేస్తున్నాను చూడండి. దీనికోసం క్లాత్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని కదలకుండా పిన్స్ పెట్టేసుకున్నాను. పాదం ఖర్చు ఉండేలాగా ఇందాక బ్యాక్ నెక్ ఎలా అయితే డిజైన్ చేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. కార్నర్కి వచ్చిన దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోండి, మీకు అప్పుడే కార్నర్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండాలి. ఇలా నెక్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఎలా డ్రా చేసుకోవాలి ఈజీగా అనేది కూడా కటింగ్లో చూపించాను. స్టార్ నెక్ అనేది కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఇలా కార్నర్లో టక్ ఇచ్చుకోవడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చిన్న చిన్న టక్స్ అనేది రౌండ్ తిరిగే ప్రతి చోట దగ్గరగా ఇచ్చుకోండి. ఇప్పుడు మళ్ళీ పైనుంచి ఇలా లైనింగ్ పైన స్టిచ్ పడేలాగా ఈ ఖర్చు అనేది లైనింగ్ వైపు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఇలా కార్నర్లో నీడిల్ అనేది దింపాలి కంపల్సరీ. అప్పుడు మళ్ళీ ఇలా తిప్పుకొని స్టిచ్ వేసుకోండి. ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది.
ఇంతే. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ పాదం ఖర్చు గ్యాప్లో ఇందాక ఎలా అయితే స్టిచ్ వేశారో అలాగా పాదం ఖర్చు గ్యాప్లోనే స్టిచ్ వేసుకోండి. మనం ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా స్టార్ నెక్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా డ్రా చేసుకోవచ్చు కొత్త వారు కూడా. చూసారు కదా, ఇలా చివరి వరకు కూడా స్టిచ్ చేసేసుకోవడమే. ఇలా రెడీ అవుతుంది. సేమ్ ఇటు సైడ్ పీస్ కూడా ఇలాగే రెడీ చేసి పెట్టుకోండి. ఇది ఎప్పుడు కూడా మంచి వైపు అనేది పైన లైనింగ్ పెట్టుకొని రివర్స్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ హెమ్మింగ్ కావాలన్నా కూడా పైపింగ్ కావాలన్నా కూడా ఉంది, చెక్ చేయండి. ఇప్పుడు చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని జాయిన్ చేసి పెట్టేసుకున్నాము. ఇక్కడ డాట్ కోసం కూడా నేను మార్కింగ్ చేశాను చూడండి. మిడిల్ డాట్ వేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది. ఇది కటింగ్లోనే చేసుకోవడం వల్ల మనకి మార్కింగ్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఇలా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఈ రెండు పార్ట్లు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇలా చెక్ చేసుకొని జాయింట్ చేసేసుకోండి. మిడిల్ టక్ ఇచ్చింది కరెక్ట్గా రావాలి మనకి. చెస్ట్ పాయింట్ అనేది ఇలా చంక వైపు నుంచి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టుకుంటూ ఎక్కడ మీరు కింద పీస్ కానీ పై పీస్ కానీ సాగదీయకుండా ఇలా కరెక్ట్గా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోండి. మీకు కరెక్ట్గా సరిపోతుంది. మీరు కటింగ్ కరెక్ట్గా చేశారు అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ తక్కువ రాలేదు. చూసారు కదా, ఇలా చివరి వరకు స్టిచ్ వేసేసుకోండి. హాఫ్ ఇంచే ఖర్చు ఉండాలి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. ఈ పైన దారాలు అన్నీ కూడా మనం కట్ చేసుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా మిడిలు పైన కింద కూడా కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు డబల్ స్టిచ్ కూడా వేసేసుకోండి దీనిపైన. ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ ఎప్పుడు కూడా మనం మిడిల్ స్టిచ్ అనేది డబల్ స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోతుంది. మనకి చాలా నీట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది చూడండి. ఇలా గోరుతో ఒకసారి రఫ్ చేసుకోండి. చూసారా కప్ షేప్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా రెడీ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్ డాట్ కూడా మనం ఆల్రెడీ మార్కింగ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా ఉంటుంది. పాదం ఖర్చు నుంచి స్టార్ట్ చేసుకొని చివరికి ఇలా క్రాస్గా వచ్చేయండి మార్క్ చేసుకున్న దగ్గరికి. ఇంతే. ఈ మిడిల్ డాట్ వేసుకోవడం వల్ల ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అయితే రెడీ అయిపోయింది. సేమ్ ఇదే విధంగా దీన్ని కూడా రెడీ చేసుకోండి. ఇలా రెడీ అయిన తర్వాత మనం షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసుకోవాలి. మనకి డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ ఇష్టం లేని వాళ్ళకి ఇలాగ షేప్ బెల్ట్తో ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయింట్ చేసుకునేటప్పుడు కూడా కరెక్ట్గా మనం హుక్స్ పట్టి వైపుకి కరెక్ట్గా ఉన్నాయా లేదా టక్ ఇచ్చిన రెండు అనేది పెట్టుకోవాలి. అలానే ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవడం వల్ల కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఫస్టే చెక్ చేసుకోండి. నేను ఇక్కడ ఓవర్లాక్ చేశాను మిడిల్లో ప్రిన్సెస్ కటింగ్కి. ఇక్కడ చూడండి, ఇప్పుడు కింద నుంచి కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక పీస్ అనేది లైనింగ్ పై వైపున పెట్టుకోండి. అంటే లైనింగ్ లైనింగ్ వైపు, మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు పెట్టేసుకొని ఇలా పావు ఇంచ్ కొంచెం ముందుకుండేలా పెట్టుకొని హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉండేలా స్టిచ్ చేసుకుంటూ రండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుంది షేప్ బెల్ట్ జాయింట్ అనేది. ఖర్చులు అనేది మిడిల్లోకి వెళ్ళిపోతాయి. చూసారు కదా, ఇక్కడ చివరి వరకు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి.
మనకి ఇలా లోడింగ్ పద్ధతిలో చేయడం వల్ల మనకి దారాలు అనేది రాకుండా లోపల సైడ్ కూడా గుచ్చుకోకుండా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి రౌండ్ తిరిగే దగ్గర. దీన్ని ఇలా పైకి తీసుకుని ఒకసారి గోరుతో రఫ్ చేసుకోండి. చూసారా, ఇలా రెడీ అయిపోతుంది. మీరు పైనుంచి స్టిచ్ వేసుకున్న ప్రాబ్లం లేదు, వేసుకోకపోయినా కూడా ప్రాబ్లం లేదు. నేనైతే స్టిచ్ వేస్తానండి, నీట్గా ఉంటుందని చెప్పి ఇలా ఒక స్టిచ్ అయితే వేసాను. స్టిఫ్గా కూడా ఉంటుంది దీనివల్ల మనకి.
మీరు వేసుకోకపోయినా ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు సైడ్ అనేది కరెక్ట్గా రావాలి అంటే ఇలా స్కేల్ పెట్టుకోండి. సైడ్ జాయింట్ వైపు ఇలా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అలానే హుక్స్ పట్టీ వైపు కూడా ఇలా కొంచెం క్రాస్ వస్తుంది చూడండి. హుక్స్ పట్టీ లైన్లో కరెక్ట్గా స్కేల్ పెడితే మనకి కిందన ఇలా క్రాస్ వస్తుంది షేప్ బెల్ట్ దగ్గర. ఈ చిన్న క్రాస్ తీసుకోవడం వల్ల కూడా మనకి ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. లేదు నడుము లూజ్తో ఎలా మార్క్ చేసుకోవాలో కూడా మన ఛానల్లో చాలా వీడియోస్లో చెప్పాను, అలా అయినా మార్క్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇలా రెండు రెడీ చేసుకున్న తర్వాత మనం షేప్ బెల్ట్ కోసం ఎంతైతే పెట్టుకున్నామో అంతే ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి 3 ఇంచ్ పెట్టుకున్నాను, ఇక్కడ అంతే పెట్టుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా అంతే, కరెక్ట్గా కుట్టు దగ్గర నుంచి 3 ఇంచెస్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు సైడ్ కూడా మనకు తెలియాలి కదా, దీనికోసం బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ వైపు మనం కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకోండి. మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు పెట్టుకుని ఇలా ఎలా అయితే జాయిన్ చేస్తామో అలా కరెక్ట్గా పెట్టుకోవాలి. కరెక్ట్గా పైనుంచి కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటూ కిందకు వచ్చిన తర్వాత దీనికి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా ఫోల్డ్ చేసుకోండి. మీకు ఎక్కడి వరకు వచ్చిందో తెలుస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అనేది అవ్వదు, చాలా కరెక్ట్గా వస్తుంది మనకి. సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు మార్కింగ్ అనేది చేసుకోండి. చాలా కరెక్ట్గా వస్తుందండి. సైడ్ జాయింట్ చాలామందికి ఎక్కువ తక్కువ అయిపోయింది అంటారు కదా, ఫ్రంట్ పార్ట్ ఎక్కువ రావడం లేదా బ్యాక్ పార్ట్ ఎక్కువ రావడం. ఇలా మీరు రెడీ చేసుకున్నారంటే షేప్ బెల్ట్ అసలు ఎక్కువ తక్కువ అనేది రాదు, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలిపేసుకొని మీకు ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. కింద లైనింగ్ని పైన మెయిన్ పీస్ని రెండు కూడా ఎక్కడైతే మార్క్ చేసుకున్నారో అక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి లోపలికి. లైనింగ్ అనేది ఎక్కడ బయటకు కనిపించకుండా నీట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా? మీకు క్రాస్గా కూడా వెళ్ళదు. ఇలా స్కేల్తో మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఇలా లోడింగ్ పద్ధతిలో చాలా ఈజీగా కొత్త వారు కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయింది కదా. నేను ఇంకొక కుట్టు అయితే వేస్తానండి పాదం ఖర్చు గ్యాప్లో. దీనివల్ల మనకి షేప్ బెల్ట్ అనేది నిలబడినట్టు ఉంటుంది, స్టిఫ్గా ఉండి. మీరు వేసుకోకపోయినా ప్రాబ్లం ఏం లేదు ఆ కుట్టు కూడా. సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా మార్కింగ్ చేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి నా పద్ధతిలో. ఇలా షేప్ బెల్ట్ అనేది లోడింగ్ పద్ధతిలో అనేది లోపల చాలా బాగుంటుంది. చూసారా, లోపల బయట కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. మనకి ఎన్ని రోజులు ఉన్న బ్లౌజ్ అనేది దారాలు రాకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. చూడండి, నెక్, షేప్ బెల్ట్ అలానే కిందన డాట్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయి కదా. ఇప్పుడు మనము ఇక్కడ మెడపట్టి కట్ చేసాం కదా, దీన్ని కరెక్ట్గా ఇలా కట్ చేసుకోండి. సమానంగా ఉండేలా కట్ చేసేసుకుంటే మనకి ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మనం 1.25 అలా ఉండేలాగా ఇలా కట్ చేసుకుని మిగిలింది తాళ్ళు పట్టి కోసం యూజ్ చేసుకుంటాం కాజా పట్టీకి.
చూడండి, ఇప్పుడు తాళ్ళు పట్టి ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. లోపల లైనింగ్ సైడ్ తీసుకోవాలి. దీన్ని ఇలాగా మంచి వైపు అనేది లైనింగ్ వైపు పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఇలా కిందకి ఇలా ఫోల్డ్ చేసుకోండి, సరిపోతుంది. పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పై వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండాలి. ఇలా మనము ఎక్కువ వెడల్పు ఉన్న పీస్ అనేది తీసుకోవాలి తాళ్ళు పట్టి వేయడం కోసం. నెక్ ఆల్రెడీ మనం రివర్స్ చేసి కుట్టేసాం కాబట్టి పైన పైపింగ్ అవసరం లేదు కాబట్టి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని మిగిలింది కట్ చేసుకోండి. దీన్ని కూడా ఇలా కిందకి ఫోల్డ్ చేసేసుకోండి. దీనివల్ల మనకి లోపలికి వచ్చేస్తుంది ఖర్చు అనేది. ఇలా ఫోల్డ్ చేసుకుని చివరి రఫ్ ఇచ్చేసుకోండి. అర్థమైంది కదా? ఇలా రెండు వైపులా కూడా కిందకి ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు ఇలా అన్నాము అంటే మనకి పై వైపుకి వచ్చేస్తుంది ఈ కుట్టు అనేది. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ఫోల్డింగ్ ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేయండి. మళ్ళీ మనం వేసిన కుట్టు పైకి కరెక్ట్గా వచ్చేలాగా ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. అర్థమైంది కదా? మనం వేసిన కుట్టు పైకే రావాలి ఇంకొక ఫోల్డింగ్ అనేది. ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు మనకి తాళ్ళు పట్టి అనేది కరెక్ట్గా రావాలి అంటే ఇలా చెక్ చేసుకుంటూ మనం వేసిన కుట్టు మీదనే ఉందా లైన్ అనేది చూసుకోవాలి. దీన్ని కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. పైన నెక్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని మీరు కింద ఎంతైతే ఫోల్డ్ చేశారో పైన కూడా అంతే వస్తేనే మీకు క్రాస్ వెళ్లకుండా ఇలా స్ట్రైట్గా వస్తుంది. చివరి వరకు అదే విధంగా స్టిచ్ వేసుకొని ఇటు సైడ్కి తిప్పుకున్న తర్వాత ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు మనం మళ్ళీ తాళ్ళు వేసుకుంటాం కదా, దానికోసం ఇలా పాదం ఖర్చు గ్యాప్లో ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. దీంట్లో మనం కాజాలు అనేది వేసుకుంటాం. దీనివల్ల మనకి చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు హుక్స్ పట్టి ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. మనం చిన్న పీస్ తీసుకున్నాం కదా, ఒకటి వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్, దాన్ని తీసుకోవాలి. ఇలా పై వైపునే మంచి వైపు మంచి వైపు ఉందా లేదా చూసుకొని కిందన మళ్ళీ ఇందాకట్లానే ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు పాదం ఖర్చు ఉండేలాగా చివరి వరకు స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని మిగిలిన క్లాత్ కట్ చేసుకోండి. దీన్ని కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా పైకి తీసుకొని దీనిపైన మనం ఎక్స్ట్రా జాయింట్ చేసాం కదా, ఆ పీస్ పైన స్టిచ్ పడేలాగా చివరిని కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళండి. కుట్టు అనేది చివరే ఉండాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని మనం ఆల్రెడీ కుట్టాం కదా, ఆ కుట్టు మీదకి ఇలా ఒక ఫోల్డింగ్ చేయాలి. దాన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనం ఫస్ట్ వేసిన కుట్టు అనేది పైకి కనిపిస్తుంది లోపల సైడ్కి చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చివరి వరకు కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి మన పద్ధతిలో స్టిచ్చింగ్ కటింగ్. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కటింగ్ కూడా చూడండి. చూసారు కదా, మనకి రెడీ అయిపోయింది హుక్స్ పట్టి కూడా. ఇలా చాలా నీట్గా అయితే ఈజీగా వేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, నెక్కి నెక్ అలానే డాట్ షేప్ బెల్ట్ అంతా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. మనకి ఎక్కువ తక్కువ అనేది రాదు. కటింగ్ కరెక్ట్గా ఉంది అంటే స్టిచ్చింగ్ కూడా ఇంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకునే అవసరం కూడా లేదు. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. నెక్ కూడా స్టార్ నెక్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. వేసుకున్న తర్వాత ఇంకా నీట్గా కనిపిస్తుంది.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని దీనిపైన మనము ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా షోల్డర్స్ ఉన్నాయా లేదా చూసుకొని మీరు ఎంతైతే ఖర్చు పెట్టారో అదే ఖర్చు మార్క్ చేసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్ పెట్టాను. దానిపైన ఇలా స్టిచ్ వేసేసుకుని రఫ్ ఇచ్చేసుకోవాలి. అయితే ఇక్కడ మనము చిన్నగా క్రాస్ కిందకి అంటే మనకి భుజాల వైపుకి మన వైపుకి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి భుజాలు అనేది జారదు. ఇలాగ మనం వేసిన స్టిచ్ కంటే కూడా కిందకి ఒక పావు ఇంచు ఇలా వేసుకుని ఇందులో కలిపేసుకోవాలి. ఈ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి భుజాలు జారకుండా చాలా నీట్గా ఉంటుంది. బాగా డీప్ నెక్స్ ఉన్నా కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా షోల్డర్ అనేది జాయిన్ చేసుకొని చూసా కరెక్ట్గా వచ్చింది. సైడ్ అంతా కూడా కరెక్ట్గా వస్తుందండి. ఇలా టూ సైడ్స్ కూడా జాయిన్ చేసేసుకోవాలి. నేనైతే రెండు జాయిన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ కూడా రివర్స్ చేస్తున్నానండి. దానికోసం మెయిన్ పీస్ పైన ఇలా లైనింగ్ పెట్టేసుకుంటున్నాను. ఈ లైనింగ్ పెట్టుకునేటప్పుడు కూడా మనము లో తీసిన రెండు ఒక సైడ్కి ఉన్నాయా లేదా అనేది ఫస్టే చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుని మనం స్టిచ్ చేసుకుంటేనే రెండు కూడా ఫ్రంట్ వైపుకి అనేది వస్తుంది. కొత్త వారు ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతారు. మీరు ఫస్ట్ ఇలా మెయిన్ పీస్ పైన లైనింగ్ పెట్టుకునేటప్పుడు లో తీసినవి అనేది ఇలా ఒకవైపుకి వచ్చేలాగా చూసుకున్నారనుకోండి, మీకు జాయింట్ చేశాక కూడా రెండు కూడా ఫ్రంట్ వైపుకే వస్తాయి. ఇప్పుడు కిందన సైడ్ అంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసేసుకొని పైనుంచి పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి కిందన. చూడండి, ఇలాగ పాదం ఖర్చు మీరు ఎంతైతే పెట్టుకున్నారో అంతే పెట్టుకుని ఇలా స్టిచ్ వేసుకోండి. చివరి వరకు ఇలా స్టిచ్ చేసేసుకొని రివర్స్ చేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసేసుకోండి. ఇప్పుడు రివర్స్ చేసేటప్పుడు కూడా ఈ స్టిచ్ అనేది మనము ఇలా ఖర్చు అనేది లైనింగ్ వైపుకు ఉందా లేదా చూసుకొని పైనుంచి పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. దీనివల్ల మనకి లైనింగ్ అనేది వాష్ చేసినా కూడా బయటికి రాకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ స్టిచ్ మాత్రం వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా పైకి తీసుకొని పైనుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. మీకు ఒకవేళ పైపింగ్ కావాలి, పైపింగ్ ఎలా చేయాలో తెలియట్లేదు అన్న కూడా మన ఛానల్లో నార్మల్ పాదంతో పైపింగ్ ఎలా వేయాలో ఉంది, చెక్ చేయండి. నేనైతే బ్లౌజ్ మొత్తం కూడా కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోగలిగేలా చెప్పాలని చెప్పి మొత్తం అన్నీ ఇలా రివర్స్ చేసి స్టిచ్ వేస్తున్నాను. అర్థమైంది కదా. ఇప్పుడు చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా మెయిన్ పీస్ని లైనింగ్ని జాయింట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసుకున్నాను. చూడండి, రెండు కూడా రెడీ చేసుకున్నాను. రెండు కూడా మనకి ఫ్రంట్ వైపుకి వచ్చినాయి చూడండి. లో తీసినవి అనేది కరెక్ట్గా వస్తాయి. ఇలాగ ముందే చెక్ చేసుకుంటే మీకు అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ప్రిల్స్ పెట్టుకోవడానికి ఆల్రెడీ మనము కటింగ్లోనే మార్కింగ్ చేసాం. ఇక్కడ ఇది మనకి చిన్నగా బుట్ట అనేది పెట్టానండి. దానికోసం ఈ మనం టక్ ఇచ్చాం కదా, టక్ ఇచ్చిన దగ్గర నుంచి ప్రిల్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఇలా మిషన్ వైపుకి పెడుతున్నాను చూడండి. టక్ ఇచ్చిన దగ్గర నుంచి ఇలాగా కరెక్ట్గా చిన్న చిన్నగా ఈక్వల్గా వచ్చేలాగా ఫస్ట్ మిషన్ వైపు పెట్టుకోండి. మిడిల్ వరకు కూడా ఇలా మీరు ఎటు పెట్టుకుంటే అటు మిడిల్ వరకు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మనము ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇందాక పెట్టిన దానికి ఆపోజిట్లో అంటే మన వైపుకి పెట్టుకుంటూ వెళ్ళాలి. చాలా చిన్న చిన్నగా పెట్టుకోండి, దగ్గర దగ్గరగా నీట్గా పెట్టుకుంటే ఈక్వల్గా వస్తాయి. ఇక్కడ టక్ ఉంది కదా, అక్కడ వరకు మాత్రమే పెట్టుకోండి, సరిపోతాయి కరెక్ట్గా మనకి. దీని కటింగ్ ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఈ పఫ్ హ్యాండ్ కూడా తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఎంత బుట్ట పెట్టుకోవాలి ఏంటి అనేది చూసారా, చిన్నగా వచ్చింది. మనకి తక్కువ క్లాత్ ఉన్నప్పుడు కూడా ఇలా చిన్నగా పఫ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఈ హ్యాండ్ జాయిన్ చేసుకునేటప్పుడు కంపల్సరీ మనకి షోల్డర్ ఖర్చు ఉంటుంది కదా, అది బ్యాక్ పార్ట్ వైపుకే చూసుకోవాలి. అలానే ఫ్రంట్ వైపుకి ఉందా లేదా చూసుకోవాలి. మిడిల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. చూడండి ఇక్కడ మిడిల్ పాయింట్ ఉంది కదా, దీన్ని కరెక్ట్గా మార్క్ చేసుకుని ఇక్కడ మిడిల్ పాయింట్లో పెట్టుకోవాలి. షోల్డర్ ఖర్చు బ్యాక్ పార్ట్ వైపుకి పెట్టుకోండి. ఇప్పుడు జాయిన్ చేసుకుంటూ స్టార్ట్ చేయండి. హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రిల్స్ పెట్టాం కదా, అక్కడ వరకు వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా సరిపోవాలి. చూసారా, మనకి ఖర్చుకు ఖర్చు అన్నీ కరెక్ట్గా సరిపోయింది క్లాత్. ఒకవేళ మీకు తక్కువైనా ఎక్కువైనా కూడా ఇక్కడ ప్రిల్స్ అనేది అడ్జస్ట్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. నేను కటింగ్ కరెక్ట్గా చేశాను కాబట్టి స్టిచ్చింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మనము చంక రౌండ్ అనేది మనము కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాని నుంచి తీసుకుని కట్ చేస్తాం. దానివల్ల మనకి జాయింట్ చేసేటప్పుడు బుట్ట హ్యాండ్ అయినా నార్మల్ హ్యాండ్ అయినా ఎక్కువ తక్కువ అనేది రాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ఇటు సైడ్కి రివర్స్లో స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ కూడా ఇలా చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా చెక్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. మనకి అస్సలు ఎక్కువ తక్కువ అనేది రాదండి. ఇలా కరెక్ట్గా స్టిచ్ చేసాము అంటే సైడ్ జాయింట్లో కూడా మనకి ప్లస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మళ్ళీ మిడిల్కి స్టిచ్ చేసేసుకోండి. చూసారు కదా, మనకి చిన్నగా పఫ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. మనం ఎంత తక్కువ క్లాత్ ఉన్నా ఇలాగ చిన్నగా బుట్ట పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఎక్కువ క్లాత్ ఉంటే పెద్దగా పఫ్ ఎలా పెట్టుకోవాలో కూడా ఉంది మన ఛానల్లో, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. చూసారు కదా, 2 హ్యాండ్స్ కూడా నేను ఇలా జాయింట్ చేసి పెట్టుకున్నాను. చాలా సింపుల్గా వచ్చిందండి, చాలా బాగా నచ్చింది నాకైతే.
ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా మనం లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ మనకి చంక దగ్గర ఖర్చు ఉంటుంది కదా, అది ఇలా హ్యాండ్ వైపుకి పై వైపుకి పెట్టేసుకొని పైనుంచి ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. పాదం ఖర్చు ఉండాలి. హ్యాండ్ దగ్గర నుంచి కరెక్ట్గా చూసుకుంటూ పాదం ఖర్చు స్టిచ్ వేసుకోండి. ఇలా పైనుంచి వేసుకోవడం వల్ల మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుంది లోపల సైడ్. కిందన కూడా చూసారు కదా, కరెక్ట్గా సరిపోతుంది. మనం షేప్ బెల్ట్ అనేది బ్యాక్ పార్ట్ని బట్టి జాయింట్ చేసాం కాబట్టి ఎక్కువ తక్కువ అనేది రాదు, ఇలా కరెక్ట్గా వస్తాయి. అర్థమైంది కదా? ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు లోపల సైడ్కి తీసుకొని మనం ఒక్కసారి కార్నర్లో గోరుతో ఇలా రబ్ చేసుకున్నామంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా కరెక్ట్గా సర్దుకోవాలి. చూడండి, మనకి మొత్తం లోడింగ్ పద్ధతిలో ఉంటుంది, దారాలు అనేది రాదండి. క్లాత్ అసలే దారాలు ఎక్కువ వస్తుంది, అయినా కూడా చాలా నీట్గా ఉంది చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒకసారి రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోండి. మనం ఫ్రంట్ వైపు చూస్తున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ వైపే చెక్ చేసుకోవాలి. ఇలా అది బ్లౌజ్ పెట్టుకొని కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి ఎంత లూజ్ వచ్చిందో అంత మార్క్ చేసుకోండి. మనం కటింగ్ కరెక్ట్గా చేసాం చూడండి, కరెక్ట్గా వచ్చేసింది వీళ్ళ ఆది బ్లౌజ్ మార్కింగ్కి మనకి. ఇక్కడ మనకి ప్లస్ అనేది కూడా పర్ఫెక్ట్గా రావాలి అంటే చంక దగ్గర కింద పైన కరెక్ట్గా ఉందా లేదా మనము ఇలా చెక్ చేసుకోవాలి. కుట్టు వేసే ముందే చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా వచ్చిన తర్వాత స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకొని ఇక్కడ వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ కింద నడుము లూజ్ కరెక్ట్గా ఉందా లేదా మనం మార్కింగ్ చేసింది అనేది చూసుకోండి. ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదా కటింగ్లో పెట్టడం వల్ల, ఆ మార్కింగ్ని కింద వరకు ఇలా కలిపేసుకోండి. ఒకవేళ మీకు నడుము లూజ్ నుంచి ఎలా మార్క్ చేసుకోవాలో తెలియాలన్నా కూడా మన ఛానల్లో చాలానే వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. ఇలా మార్క్ చేసేసుకొని రఫ్ ఇచ్చేసుకోవడమే. ఇంతే, మనం కటింగ్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి స్టిచ్చింగ్ ఇంకా చూసుకోని అవసరం లేదండి, స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూసారా, లోడింగ్ పద్ధతిలో ఉంది. బయట కూడా మనకి ప్లస్ అనేది కరెక్ట్గా వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది బయట లోపల కూడా మన పద్ధతిలో బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది.
చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పైనుంచి కింద వరకు కూడా మనకి కరెక్ట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇలా వచ్చింది అంటే మనం కరెక్ట్గా స్టిచ్ చేసినట్టు మనకే అనిపిస్తుందండి, చాలా బాగా కుదురుతుంది. ఇలా టూ సైడ్స్ కూడా నేను లోడింగ్ పద్ధతిలోనే ఒక్కొక్క స్టిచ్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఒక్క స్టిచ్చే వేసుకోవాలి, ఆ తర్వాత నడుము లూజ్ అనేది చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి. లేదు మీరు బాడీ మీద తీసుకుంటే టేప్ కొలత అయినా చెక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా చివరి వరకు ఒకసారి చెక్ చేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోయింది మనకి, ఎక్కువ తక్కువ అనేది రాలేదు. ఒకటికి రెండు సార్లు కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత చెక్ చేసుకున్న తర్వాతే మనము డబల్ స్టిచ్లు వేసుకోవాలి. దీనివల్ల మళ్ళీ మనకి ఇప్పే పని ఉండదండి, కరెక్ట్గా వచ్చిందో లేదో తెలిసిపోతుంది. పాదం ఖర్చు గ్యాప్లో ఇలాగ స్టిచ్లు అనేది వేసుకోండి, కరెక్ట్గా రావాలి పాదం ఖర్చు గ్యాప్లో, అది కూడా నీట్గా వస్తుంది మనకి. ఇలా రెండు వైపులా కూడా ఇప్పుడు స్టిచ్చెస్ వేసేసుకున్నాను. ఫైనల్గా మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. బ్యాక్ సైడ్ ఇలా స్టార్ నెక్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రంట్ కూడా princess cutting with shape belt అనేది హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. పఫ్ కూడా చిన్నగా సింపుల్గా ఉంటుంది.
ఫిట్టింగ్ కూడా అద్దినట్టు కుదురుతుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, నెక్ షేప్ అన్నీ కూడా ఇలా వస్తుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.